ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 17వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఇలాంటి విషయం వింటారని మీరు అస్సలు అనుకోరు. అయితే ఎలాంటి విషయాన్ని మీరు వినబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి, వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఏంటి ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియులు కూడా. ఎప్పుడూ కూడా అందంపై, ఆకర్షణీయంగా కనిపించడంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అందంగా కనిపించాలనే తపన కూడా తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ఎన్ని నిందలు, ఆరోపణలు వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా తులారాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన కూడా తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం జూన్ 17వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి చూస్తే మీరు ఇటువంటి విషయాన్ని వింటారని అస్సలు అనుకోరు. అటువంటి ఒక న్యూస్ ని మీరు ఈ రోజు వినబోతున్నారు. మీ యొక్క సన్నిహితులకి సంబంధించింది కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు. ఊహించని ఒక షాకింగ్ వార్తనైతే మీరు వినబోతున్నారు. ఈ వార్త మీకు కొంత ఆందోళన కలిగించే అవకాశాలను కూడా చూపిస్తుంది. ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క విషయాన్ని మీరు వింటారని కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక వార్తనైతే మీ యొక్క కుటుంబ సభ్యుల గురించి కానీ, సన్నిహితుల గురించి కానీ, బంధువుల గురించి కానీ మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే కొన్ని న్యూస్లు ఏ విధంగా ఉంటాయంటే అటువంటి న్యూస్ ఒకటి మనం వినాల్సి వస్తుందని కలలో కూడా మనం అనుకోము. అటువంటి న్యూస్ని ఈరోజు మీరు వినబోతున్నారు.
ఇది మీకు కొంత షాకింగ్ విషయమనే చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వారికి వ్యక్తిగత విషయాల్లో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మీ యొక్క జీవితంలో చాలా రోజులుగా కొన్ని దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ వస్తున్నట్లయితే వాటిని అధిగమించడానికి మీరు చేసే ప్రయత్నం విఫలం కావచ్చు. కానీ మరొక అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కొంతమంది బోళా మనుషులు ఉంటారు. అంటే ఎవరితో పడితే వారితో భాగస్వామ్య వ్యాపారాలు చేయటం, భాగస్వామ్య పెట్టుబడులు పెట్టటం, కొత్తగా పరిచయమైన వ్యక్తులను కూడా గుడ్డిగా నమ్మటం, అప్పులు ఇవ్వటం, షూరిటీ సంతకాలు చేయటం లాంటి తొందరపాటు పనులు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం ద్వారా మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. అసలే ఈ రోజు ఈ అంశాల్లో మీకు ప్రతికూలత అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి పురుషులకి ఈ రోజు దినఫలాల ప్రకారం స్త్రీ సంబంధిత వ్యవహారాల పట్ల ఒక ఆరోపణ ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ఒక స్త్రీ వల్ల మీరు ఒక ఆరోపణను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ముఖ్యంగా వివాహం జరిగిన పురుషులు కానీ, వివాహం కాని అబ్బాయిలు కానీ మీరు పరాయి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీపైన పరాయి స్త్రీల కారణంగా ఒక ఆరోపణ, ఒక నింద మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరాయి స్త్రీలతో అతి చనువు అనేది కూడా అస్సలు మంచిది కాదు అనే విషయాన్ని తులారాశి వ్యక్తులు గమనించాల్సి ఉంటుంది. అలాగే స్త్రీల విషయాల్లో కూడా ఈ యొక్క జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మీరు ఏ పని చేసినా కానీ 1కి 4 సార్లు ఆలోచించి పని చేయండి. లేదంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ప్రేమించిన భాగస్వామి నుండి, అంటే మీ యొక్క ప్రేమ భాగస్వామి నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలైతే రాబోతున్నాయి. చాలా రోజులుగా ఈ యొక్క గుడ్ న్యూస్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఆ గుడ్ న్యూస్ తన మూలంగా మీరు వినబోతున్నారు. అంటే ఏదైనా అవకాశం మీ ముందుకు రావటం, ఏదైనా కెరియర్ కి సంబంధించినటువంటి అవకాశం రావటం, దానికి మీ యొక్క ప్రేమ భాగస్వామి కారణం కావటం, ఇటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీరు చక్కటి ఉద్యోగ అవకాశాన్ని కూడా అందిపుచ్చుకుంటారు. మీ యొక్క జీవితంలో ఏ అవకాశం కోసమైతే మీరు చాలా కాలంగా పడిగాపులు కాస్తున్నారో, ఎదురు చూస్తున్నారో అటువంటి ఒక మంచి అవకాశం అయితే ఈరోజు మీ ముందుకు రాబోతుంది. అలాగే తులారాశి వారు ఆర్థికపరమైన అంశాల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఆర్థికపరమైన లావాదేవీలు జరిపే సమయంలో మీ కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించండి. వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అలాగే వ్యాపారస్తులు ఈరోజు మిశ్రమమైన ఫలితాలను అయితే చూస్తారు. వినియోగదారులు ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దురుసుతనం, కఠినత్వం అనేది వినియోగదారులతో అస్సలు పనికిరాదు. ఒకవేళ వారిదే తప్పైనా సరే మీరు సున్నితంగా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వ్యాపారస్తులకి వినియోగదారులే మూలాధారం కాబట్టి వినియోగదారులతో మీరు కఠినంగా వ్యవహరించారంటే అది మీ యొక్క వ్యాపారంపై కూడా ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. మీ ముందుకు వచ్చినటువంటి అవకాశం ఏదైనా సరే దాన్ని మీరు పొందుకోవాలి అనుకునే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. అనుభవజ్ఞులతో చర్చించండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీరు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే తులారాశివారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో, నూతన వ్యాపార పెట్టుబడుల విషయంలో, వ్యాపార విస్తరణకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఉద్యోగస్తులు పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. అలాగే ఎవరైనా సరే పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే ఈరోజు చాలా వరకు మీరు సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు చక్కటి గైడెన్స్ కూడా లభిస్తుంది. మీకున్నటువంటి అనుమానాలను నివృత్తి చేసుకునే ఒక మార్గం కూడా మీకు తెలియబోతుంది. అలాగే ఎవరైనా విద్యార్థిని విద్యార్థులు చదువుపై ఆసక్తి లేక గత కొంతకాలంగా మానసికంగా ఎంతో కృంగిపోతున్నట్లయితే ఈరోజు మీ యొక్క మనసు కుదుట పడుతుంది. మీకున్నటువంటి సమస్య సాల్వ్ అవుతుంది. మీరు చదువుపై మళ్లీ తిరిగి ఆసక్తిని పెంపొందించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. స్త్రీల సంబంధిత వ్యవహారాల పట్ల, పురుషుల సంబంధిత వ్యవహారాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అలాగే కొంత ఆందోళన కలిగించే ఒక వార్తను కూడా, అది మీ కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, బంధువులకి, ఆప్తులకి సంబంధించింది కావచ్చు, ఒక షాకింగ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ఇటువంటి వార్త వింటారని మీరు కలలో కూడా అనుకోలేదు. అటువంటి వార్త వినే అవకాశాలైతే మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.